Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తున్న cases are nothing but fibroids cases. Especially మనకి వాకిన్ క్లయింట్స్ కానీ ఆన్లైన్ లో కానీ ఈ ఫైబ్రాయిడ్ కేసెస్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఈ రోజు మనం దీని గురించి, దీని సిమ్టమ్స్ ఏంటి, దీని కాజెస్ ఏంటి, బాడీలో ఎలాంటి చేంజెస్ జరుగుతాయి, ఏ ట్రీట్మెంట్ ఆప్షన్ అనేది దీనికి బెస్ట్ అనేది ఒకసారి చూద్దాం. సో what are fibroids? మనము ట్యూమర్స్ తీసుకుంటే, అంటే ఏదైనా ట్యూమరస్ గ్రోత్ తీసుకున్నప్పుడు దాన్ని రెండు రకాల కింద డివైడ్ చేయొచ్చు అండి. ఒకటి బినైన్ ట్యూమర్స్, రెండు మ్యాలిగ్నెంట్. అంటే ఒకటి క్యాన్సరస్, రెండోది నాన్ క్యాన్సరస్. ఫైబ్రాయిడ్స్ అనేవి non cancerous growths in the uterus, అంటే గర్భసంచి లోపల మనకి నాన్ క్యాన్సరస్ గ్రోత్స్ ని మనం ఫైబ్రాయిడ్స్ కింద పిలుస్తాం. దీని లక్షణాలు ఏంటి, సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఏంటి? ఫైబ్రాయిడ్స్ రాగానే 25% మెంబర్స్ కి ఎలాంటి లక్షణాలు కనిపించకపోవచ్చు. అంటే బ్లీడింగ్ లో కానీ చేంజెస్ లేదు అని అంటే మంచి ఎనర్జీలో కానీ ఎలాంటి చేంజెస్ కనిపించకపోవచ్చు. ఎందుకంటే ఫైబ్రాయిడ్స్ చిన్నగా ఉన్నా లేదు అని అంటే మల్టిపుల్ స్మాల్ స్మాల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా మనకి ఎలాంటి లక్షణాలు కనిపించవు. ఫైబ్రాయిడ్ సైజ్ పెరిగే కొద్దీ దాని లొకేషన్ బట్టి మనకి సిమ్టమటాలజీ అనేది ఉంటుంది. మెన్స్ట్రల్ చేంజెస్ లో ఎక్కువ పీరియడ్ అవ్వడం కానీ, అంటే హెవీ పీరియడ్ అవ్వడం కానీ, ప్రొలాంగ్డ్ పీరియడ్ అంటే ఎక్కువ రోజులు అవ్వడం, లేదంటే ఉన్న రోజుల్లో కూడా ఎక్కువ శాతం బ్లీడింగ్ అనేది అవ్వడం, దాంతో పాటు మనకి పెయిన్ అనేది ఉండడం, ప్రెషర్ ఉండడం, కిందకి లాగుతున్నట్టు ఉండడం, ఏదో బరువుగా ఉండడం, దాని తర్వాత ఏదైతే ఈ హైపోగాస్ట్రిక్ రీజన్ అంటే పొత్తు కడుపు రీజన్ లో లాగుతున్నట్లు అనిపించడము, ఎక్కువ బ్లీడింగ్ అవ్వడం వల్ల నీరసం అయిపోవడం, ఇలాంటి లక్షణాలన్నీ మనకి ఫైబ్రాయిడ్ లో కనిపిస్తాయి. ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ అంటే ఫైబ్రాయిడ్స్ ఉంటే మనం ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి? మొట్టమొదటిగా ఎలాంటి సమస్య ఉన్నా, ఎస్పెషల్లీ ఫీమేల్స్ కి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా అండి, ఫస్ట్ చేయించాల్సిన టెస్ట్ యూఎస్జి అండ్ సిబిపి అండి. USG pelvis and abdomen and complete blood picture చేయించడం వల్ల బ్లడ్ కౌంట్ ఎంత ఉంది, యూట్రస్ లోపల ఎలా ఉందో తెలుస్తుంది. అది క్లారిటీ లేనప్పుడు ఎంఆర్ఐ కానీ సిటీ కానీ సజెస్ట్ చేస్తారు. అది లేదు అని అంటే మనకి ఇంకా లోపలికి క్లారిటీ కావాలి అని అనుకున్నప్పుడు సెలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీ కానీ, లేదంటే హిస్ట్రోసాల్పింజోగ్రఫీ కానీ, హిస్ట్రోస్కోపీ కానీ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు సెలైన్ ఇన్ఫ్యూజన్ సోనోగ్రఫీలో సెలైన్ వాటర్ ని కెథెటర్ ద్వారా ఇంజెక్ట్ చేసి మనకి ఈ సోనోగ్రఫీ మెథడ్ అంటే యూఎస్జి స్కాన్ అనేది చేయడం జరుగుతుంది. దానివల్ల యూట్రస్ కరెక్ట్ గా డైలేట్ అయ్యి మనకి క్లియర్ గా పిక్చర్ అనేది కనిపిస్తుంది. దాంతో పాటు హిస్ట్రోసాల్పింగోగ్రఫీ, ఇది ఏంటి అంటే ఒక డై ఇంజెక్ట్ చేసి మన ట్యూబ్స్ ఎలా ఉన్నాయి, యూట్రస్ ఎలా ఉంది అనేది క్లారిటీగా తెలుసుకోవడం జరుగుతుంది. దాంతో పాటు హిస్ట్రోస్కోప్ అనే ఇన్స్ట్రుమెంట్ ని యూట్రస్ లోపలికి అంటే వెజైనా ద్వారా ఇన్సర్ట్ చేయడం జరుగుతుంది. దానివల్ల క్లియర్ పిక్చర్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి ఫైబ్రాయిడ్స్ లో ఇన్వెస్టిగేషన్స్. నెక్స్ట్, ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే ఫైబ్రాయిడ్స్ కి లోన్ అవుతారు, లేదంటే ఎలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. First of all race, especially Asians కానీ ఆఫ్రికన్స్ కానీ ఫైబ్రాయిడ్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా కనిపిస్తుంది. బట్ ఇప్పుడు స్టాటిస్టిక్స్ తీసుకుంటే కనుక యూఎస్ఏలో కూడా ఫైబ్రాయిడ్ కేసెస్ అనేవి ఎక్కువ అవడం జరుగుతుంది. నెక్స్ట్, ఫ్యామిలీ హిస్టరీలో ఎవరికైనా అమ్మకి కానీ గ్రాండ్ మదర్ కి కానీ ఫైబ్రాయిడ్స్ ఉంటే అంటే నెక్స్ట్ తరానికి వచ్చే ఛాన్స్ కూడా ఎక్కువగా ఉంటుంది. అండ్ పీరియడ్ అనేది అంటే ఫస్ట్ పీరియడ్ 10 సంవత్సరాల కన్నా లోపు వచ్చిన వాళ్ళల్లో ఈ ఫైబ్రాయిడ్స్ కానీ ఎండోమెట్రియోసిస్ కానీ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందండి. దాంతోపాటు లావు ఉన్న, విటమిన్ డి పడిపోయినా, మనకి కాన్స్టిపేషన్ ఎక్కువగా ఉన్నా, సరిగ్గా వెజిటబుల్స్ అండ్ ఫ్రూట్స్ తీసుకోకపోయినా, ఎక్కువగా రెడ్ మీట్ తింటున్నా అంటే మటన్ కానీ పోర్క్ కానీ ఎక్కువగా తింటున్న వాళ్ళల్లో కూడా ఇది ఎక్కువగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఎలాంటి కాజెస్ వల్ల మనకి ఫైబ్రాయిడ్స్ వస్తాయి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ కాజ్ ఏంటి అని అంటే జెనెటిక్ చేంజెస్, అంటే ఫ్యామిలీ హిస్టరీ కానీ హెరిడిటరీ హిస్టరీ కానీ ఏమైనా ఉంటే మనకు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎండోమెట్రియం అనేది ఏదైతే గర్భసంచి లోపల లేయర్ ఉంటుందో అది రియాక్ట్ అవ్వడము, తర్వాత దాని వల్ల అది ట్యూమరస్ గ్రోత్ కి గురవ్వడం జరుగుతుందండి. దాంతో పాటు హార్మోనల్ ఫ్లక్చుయేషన్, సరిగ్గా నిద్ర లేకపోయినా, సరిగ్గా ఫుడ్ లేకపోయినా, లేదంటే స్ట్రెస్ కి దీర్ఘకాలంగా గురవుతున్నా, ఎక్సర్సైజ్ బాడీకి లేకపోయినా, 24 గంటలు డెస్క్ జాబ్ మీదే ఉండి ఎలాంటి మూవ్మెంట్ లేకపోయినా కూడా బాడీలో హార్మోన్స్ అనేవి చేంజ్ అవుతాయి. సో దాని హార్మోన్ లెవెల్ బట్టి కూడా మనకి ఫైబ్రాయిడ్స్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. దాంతో పాటు extra cellular matrix and growth factor లో చేంజెస్ రావడం వల్ల, ఎక్స్ట్రా సెల్యులర్ మ్యాట్రిక్స్ అంటే సెల్స్ ని మధ్యలో ఉండే మ్యాట్రిక్స్ ని ఈసీఎం అంటాం, అంటే ఎక్స్ట్రా సెల్యులర్ మ్యాట్రిక్స్. దీంట్లో చేంజెస్ రావడం వల్ల కూడా ఫైబ్రాయిడ్ వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి బాడీ చేంజెస్ జరుగుతాయి అని అంటే మనకు కనుక ఇది యూట్రస్ అండ్ ఇవి ఫెలోపియన్ ట్యూబ్స్, ఇవి ఓవరీస్ కింద తీసుకుంటే లోపల లేయర్ ని మనం ఎండోమెట్రియం అని అంటామండి. ఎండోమెట్రియం లో మాత్రమే ఫైబ్రాయిడ్స్ వస్తాయా లేదంటే క్యావిటీలో మాత్రమే ఫైబ్రాయిడ్స్ వస్తాయా అంటే కాదండి. ఫైబ్రాయిడ్స్ ఈ హోల్ యూట్రైన్ బాడీ మీద ఎక్కడైనా రావచ్చు, ఎక్కడ ప్లేస్ బయట రావచ్చు, పెరిమెట్రియం, మయోమెట్రియం అంటే మజిల్ లేయర్ లో రావచ్చు, ఇన్సైడ్ ఎండోమెట్రియల్ లేయర్ దగ్గర కూడా రావచ్చు. మనకి ఫైబ్రాయిడ్స్ ని డిఫరెన్షియేట్ చేస్తే కనుక, ప్లేస్మెంట్స్ తీసుకొని మనం ఫైబ్రాయిడ్స్ ని డిఫరెన్షియేట్ చేస్తే కనుక ఇక్కడ కనిపిస్తున్నట్లు దీన్ని సబ్ సిరోజల్ ఫైబ్రాయిడ్ అని అంటాం. అంటే అవుటర్ లేయర్ దగ్గర గ్రో అయ్యేదాన్ని సబ్ సిరోజల్ అంటాము. ఇట్లా స్టాక్ ఉన్నదాన్ని పెడంకిలేటెడ్ అని అంటాం. ఇది ఇంట్రామ్యూరల్ అంటే మజిల్ లేయర్ గ్రో అయ్యేదాన్ని ఇంట్రామ్యూరల్ అంటాం. ఇది సబ్ మ్యూకోజల్ అని అంటాం, అంటే లోపల క్యావిటీని డిస్టార్ట్ చేస్తుంది చూడండి, క్యావిటీ చిన్నగా అయిపోతుంది. ఇట్లాంటి వాటిని సబ్ మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ అని కూడా అంటాం. ఇట్లాంటి ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల అంటే ఇంట్రామ్యూరల్ గానీ సబ్ మ్యూకోజల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నప్పుడు ప్రెగ్నెన్సీకి చాలా ప్రాబ్లం అవుతుంది, నిలవడానికి కూడా అంటే మిస్క్యారేజెస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. Next conventional form of treatment అంటే ఎలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అని అనొచ్చు. ఫైబ్రాయిడ్స్ ఉంటే ఎలాంటి ఎలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇస్తారు? మొట్టమొదటిగా ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ, ఐఓసిడిస్ కానీ, లేదంటే గొనాడోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్స్ కానీ, ఎన్ఎస్ఐడిస్ కానీ ఇస్తారు. సో ఓరల్ కాంట్రసెప్టివ్స్ కానీ ఐయూసిడిస్ వల్ల ప్రాబ్లం ఏంటి అని అంటే వాడినంత కాలం బాగుంటుంది, వాడిన తర్వాత మళ్ళీ ప్రాబ్లం అనేది రివర్ట్ బ్యాక్ అయిపోతుందండి. అండ్ దాంతో పాటు ఇవి యూజ్ చేయడం వల్ల ఐయూసిడి సరిగ్గా మిస్ప్లేస్ అయిపోతే పర్ఫరేషన్, యూట్రస్ హోల్ పడే ఛాన్స్ ఉంటుంది. దాంతో పాటు ఓరల్ కాంట్రసెప్టివ్స్ మధ్యలో ఆపేస్తే మళ్ళీ కండిషన్ రివర్ట్ బ్యాక్ అయిపోతుంది, మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ జరుగుతుంది, వెయిట్ గెయిన్ అవ్వడము, హెయిర్ ఫాల్ అయిపోవడము, యాక్నే రావడం, ఇలాంటి కండిషన్స్ కూడా దీని సైడ్ ఎఫెక్ట్స్ కింద ఉంటాయి. ఓవ్యులేషన్ కి దాని తర్వాత గొనాడోట్రోపిన్ రిలీజింగ్ హార్మోన్స్ కానీ ఈ హార్మోన్స్ వల్ల ఏమవుతుందంటే మెనోపాజ్ లైక్ కండిషన్ అనేది క్రియేట్ అవుతుంది. దానివల్ల హాట్ ఫ్లషెస్, వెజైనా డ్రై అయిపోవడం కండిషన్స్ కనిపిస్తాయి. ఎన్ఎస్ఐడిస్ ఎక్కువగా అంటే పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా వాడడం వల్ల గట్ బ్యాక్టీరియా పాడైపోవడము, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతుంది. నెక్స్ట్ సర్జికల్ ట్రీట్మెంట్స్ లో మయోమెక్టమీ కానీ హిస్టెక్టమీ కానీ చేస్తారు. అంటే మయోమెక్టమీ అంటే ఫైబ్రాయిడ్ ని మాత్రమే తీసేయడం. ఇది తీసేసినా తిరిగి వచ్చే ఛాన్స్ ఉంటుంది హార్మోన్ బ్యాలెన్స్ అవ్వకపోతే. హిస్టెక్టమీ చిన్న వయసులోనే చేయించుకోవడం వల్ల తొందరగా ఫ్రాక్చర్స్ అవ్వడము, తొందరగా హెల్త్ ఇమ్యూనిటీ తగ్గిపోవడము, దాని తర్వాత హెయిర్ ఫాల్, హాట్ ఫ్లషెస్ ఇలాంటి కండిషన్స్ అన్ని కూడా మనకు కనిపిస్తాయండి. ఇలాంటి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సింపుల్ గా, ఈజీగా, ఎఫెక్టివ్ గా మీ హెరిడిటరీ ప్రాబ్లమ్ ని కూడా తగ్గిస్తూ మీకు మెడికేషన్ ఇవ్వడం జరుగుతుంది, which is nothing but homeopathic form of medication. దీంట్లో మనకు మెడిసిన్స్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వవు, ఎఫెక్టివ్ గా పనిచేస్తాయి, పీరియడ్ ని రెగ్యులేట్ చేస్తాయి, హార్మోన్స్ ని బ్యాలెన్స్ చేస్తాయి. వన్స్ ఒక టైం పీరియడ్ వరకు వాడిన తర్వాత రికర్ అయ్యే ఛాన్స్ కూడా చాలా తక్కువగా ఉంటుందండి compare to allopathic form of treatment. Next coming to the consultation option అండి. ఇక్కడ Fidicus Homeopathy అన్ని హోమియోపతి హాస్పిటల్స్ కన్నా బెస్ట్ చాయిస్ అని చెప్పొచ్చు. ఎందుకు? ఇక్కడ మనకి 2 types of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ అండ్ రెండు offline or in person consultation option. మీరు కనుక బ్రాంచ్ కి దగ్గరలో ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. వన్స్ కన్సల్టేషన్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయ్యాక ఆన్లైన్ పేషెంట్స్ కి మెడిసిన్ డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 days, అలాగే అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా 4 to 8 business days time period అనేది పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Fidicus Homeopati గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. మరి హోమియోపతిలో ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఆల్రెడీ ఎండోమెట్రియోసిస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, బల్కీ యూట్రస్ కానీ, పీసీఓఎస్ కానీ, పీసీఓడి కానీ, డిస్మెనోరియా కానీ ఇట్లాంటి అన్ని కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉంది. సెకండ్ థింగ్, ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. దాంతో పాటు personal care here at Fidicus top notch ఉంటుంది. ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి క్వీరీస్ ఉన్నా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.